వందనాలు తల్లి.
ఇమ్మానుయేలు రక్తము ఇంపైనయుటగు ఓ పాపియందు మున్గుము పాపంబు పోవును. యేసుండు నాకు మారుగా
ఇంకా స్త్రీల్లో కానీ యవనస్తుల్లో కానీ ఎవరైనా ఉన్నట్లయితే ముందుకు రావచ్చు, స్థలం ఉంది.
శ్రీయేసు రక్తమే పొడు స్రవించు నాకుగా.
మన ప్రభువైన యేసుక్రీస్తు శరీరమును వెనలేని రక్తమును మిమ్మల్ని నిజమైన విశ్వాసమునందు బలపరిచి నిత్య జీవం కలుగుటకు సంరక్షించునుగాక. ఆమెను. సమాధానముతో లేచి వెళ్ళి ప్రార్థన చేయుడి. అందరికీ వందనాలు తల్లి.
ఆయుట దొంగయు హాశుద్ధుడాయేను నేనాటి.
దయతో గమనించండి, ఇంకెవరైనా ప్రభు వల్ల పాల్గొన్నటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. లేని యెడల ఒక నిమిషం మౌనంగా ఉన్నట్లయితే నేను కూడా ప్రభు బలలో పాల్గొని తదుపరి ముగింపు ప్రార్థనలోనికి వెళదామని ప్రేమతో మనవి చేస్తున్నాను. అందరూ లేచి నిలబడదాం. సమాధాన గీతం పాడుకుని ఆరాధన చేసి మీకు నేను ఇచ్చేస్తాను. నీ సమాధానము దాసునికి పోడు నాదా దేవా, ఇచ్చి నీ మాట చొప్పున పోనిచు చున్నావు నాదా దేవా. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞత స్తుతులను చెల్లింపుడి.
ఆయన కృప నిరంతర ముండును.
సర్వశక్తి గల దేవా, శ్రేయస్కరమైన దానం వలన మా ఆత్మను సేద తీర్చున్నందుకు నీకు వందనములు చెల్లించుచున్నాము. మరి దీని వలననే నీ యందు మాకు గల విశ్వాసమును, మాలో ఒకరికొకరు ఉండవలసినటువంటి నిండు ప్రేమను నీ కృపను బట్టి బలపరచుమని, నీతోను పరిశుద్ధాత్మతోనూ సదాయక దేవుడవై యుగయుగములు జీవించుచు పరిపాలించుచునుండు నీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నిన్ను వేడుకొనుచున్నాము. ఆమేన్.
ఆమేన్.
ప్రభువు మీతో నుండుగాక.
మీ ఆత్మతో ఉండుగాక.
మనము ప్రభువును సన్నుతింతము.
దేవునికి స్తోత్రము కలుగునుగాక. అలాగే నిలబడి ఉండండి. ముగింపు ప్రార్థన చేసుకుని దీవెనలోకి వెళదాం. పరిశుద్ధుడ, ప్రేమమయుడవైన తండ్రి, కృపగల రక్షక, మీ వందనాలు, స్తోత్రాలు. అవును ప్రభా తండ్రి, మమ్మల్ని శుద్ధీకరించడానికి ఈ దినాన్ని ప్రభా శుద్ధీకరణ అనేటువంటి అంశమును మీరు మాకు అనుగ్రహించి వేటి నుంచి మేము శుద్ధీకరింపబడాలో మీ వాక్యము ద్వారా మాకు సెలవిచ్చినందుకు వందనాలు తండ్రి. విన్న వాక్యము ప్రతివారి హృదయములో నీరు కట్టి ఫలించినట్లు కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో తండ్రి, ఎంతో నమ్మకముతో గడిచిన 37 రోజు రాత్రులు ప్రభా నీ పిల్లలు అనేక మంది తండ్రి మిమ్మల్ని విడిచిపెట్టలేదు ప్రభా. ఎందుకంటే ప్రభు మార్గములో నడుస్తా, ప్రభుని వెంబడించుట, ప్రభువును ఆరాధించుట నాకే కాదు, మాకే కాదు, మా కుటుంబాలకి, మా సంఘానికి, మా జీవితాలకి శ్రేయస్కరమని అనేక మంది బిడ్డలు ఎంచి మిమ్మల్ని వెంబడించారు ప్రభా. వారందరిని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇంకా రేపు ఎల్లుండు ప్రభా పునరుద్ధాన పండుగ వరకు జరగనైనటువంటి ప్రతి కార్యక్రమంలోనూ నీ పిల్లలందరూ పాల్గొన్నట్లు కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో తండ్రి, మీ దాసుని ద్వారా మా అందరి శరీరాత్మలకు సేద తీర్చినందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. అవును తండ్రి, అయోగ్యముగా కాక యోగ్యముగా మీ శరీరమును తండ్రి మీ రక్తమును మేము తీసుకున్నప్పుడు తండ్రి మాలో ఉన్న అపరిశుద్ధత అంతా పోయి మేము పరిశుద్ధులు అవటానికి ప్రధానమైనటువంటి ప్రభా యాగమును ఈనాటి దినాన్ని మీరు జరిపించినందుకు వందనాలు. ప్రతి స్థలములో ప్రభా, ప్రతి ప్రాంతములో తండ్రి ఈ గొప్ప యాగం ఈ రాత్రి జరుగుతున్నది, జరిగింది. అనేక మంది ప్రభా ఇటు రీతిగా మీ నామాన్ని ఘనపరిచారు. ఈ దీన సంఘమును కూడా అదే రీతిగా ప్రభా మీ కృప ద్వారా బలపరిచినందుకు వందనాలు. పాస్టర్ గారిని బట్టి ప్రార్థిస్తున్నాను. కృప చూపండి, కనికరించండి, ఆరోగ్యమును, నెమ్మదిని, సమాధానమును దయచేయండి ప్రభా. పాస్టర్ గారిని బట్టి, బిడ్డలను బట్టి మీకు వందనాలు ప్రభా. కృప చూపుమని ప్రార్థిస్తూ ఉన్నాను. వెళుతున్న సంఘాలు మీ కృపలో బలపరచబడినట్లుగా సహాయమును దయచేయండి. ముఖ్యంగా ఈ రాత్రి తండ్రి నీ పిల్లలు ప్రార్థనా కూడికను ఆశించినటువంటి ప్రియ కుటుంబాలను బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి. దొడ్డి శ్యామ్ మరియు వారి సతీమణి రాజకుమారి కొరకు మీ వందనాలు ప్రభా. బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి తండ్రి, మీ కృప చేత కనికరము చేత బలపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలు ప్రభా. వీరిని మీరు ఎంతగానో ప్రేమించారు, ఆశీర్వదించారు తండ్రి. కుమారుడు రాజేష్ని బట్టి మీకు వందనాలు. బిడ్డను మీరు ప్రభా మంచి స్థితిలో ఉంచడానికి మీరు చూపిన కృప కొరకు వందనాలు తండ్రి. మీ సన్నిధిలో నాటబడినటువంటి కుమారుని వల్లే వృద్ధి పొందినట్లు కృపను దయచేయండి తండ్రి. కుమార్తె దివ్యాన్ని బట్టి వందనాలు. అవును ప్రభా, ఎక్కడ ఉన్నప్పటికీ మీ సన్నిధిని విడవకుండా మిమ్మల్ని వెంబడించేటువంటి కృప బిడ్డకు సహితము మీరు ఇచ్చినందుకు వందనాలు తండ్రి. వారి భర్త రామకృష్ణ కొరకు వందనాలు తండ్రి. వారిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. వారు చేయించిన పని అంతటినీ దీవించమని ప్రార్థిస్తున్నాం. అలాగనే తండ్రి ఈ దంపతులను ప్రేమించినటువంటి కుమారుడు కార్తీక్ని బట్టి, అలాగనే ప్రభ కుమార్తె శ్వానికాను బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. వీరిని జ్ఞాపకం చేసుకుని మీ కాపుదలో సంరక్షించమని, ఈ కుటుంబం మీ కుటుంబముగా తండ్రి మీ మార్గములు నడవటానికి తగినటువంటి సిద్ధపాటు దయచేయమని ప్రార్థిస్తున్నాం. అదే రీతిగా తండ్రి నేడు దినాన్ని ప్రభా ప్రార్థనా కుడికిని ఆశించినటువంటి ప్రియ కుటుంబాలు, పిల్లి సత్యవతి గారి యొక్క కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా, సంపూర్ణ కుటుంబము మీలో ఎదుగుచు ఇంకను పరిపూర్ణముగా తండ్రి మీ నామాన్ని గణపరిచినట్లు కృపను దయచేయండి. అలాగనే ప్రభా రెండవ కుటుంబముగా గెద్దాడ లక్ష్మి గారి యొక్క కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. అవును ప్రభా, ఈ కుటుంబము కూడా తండ్రి వారి కుటుంబ సభ్యులందరూ కూడా మీలో బలపరచబడినట్లు సహాయం దయచేయండి తండ్రి. గెద్దాడ విజయలక్ష్మి గారి యొక్క కుటుంబాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. నీ కుమార్తెను కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభా మీ కృపలో బలపరచమని ప్రార్థిస్తున్నాం. కుటుంబ సభ్యులందరూ ఏ అవసరతలో ఉన్నారో మీకు తెలుసును గనక సహాయమును దయచేయమని విజ్ఞాపన చేస్తున్నాం. గేదెల మార్తమ్మ గారిని బట్టి వారి యొక్క కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. నిశ్చయముగా మీ కృప సహాయమును దయచేయండి తండ్రి. కుటుంబ సభ్యులందరినీ కూడా మీ స్వాధీనంలో ఉంచమని ప్రార్థిస్తున్నాం. అలాగనే తండ్రి ప్రియులు కొయ్యే ఉదయ భాస్కర్ యొక్క కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. మీ దాసుని వారికి ఇచ్చినటువంటి ప్రభా కుమార్తెలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. కుటుంబం అంతా బలపరచబడినట్లు మీ సహాయమును దయచేయమని ప్రార్థిస్తున్నాం. కొయ్యే విజయరాజు గారి యొక్క కుటుంబాన్ని బట్టి మీకు వందనాలు. మీ దాసుని కూడా బలపరిచి తండ్రి మీలో నిలువబెట్టినందుకు మీకు వందనాలు ప్రభా. తండ్రి కడవరకు మీ సాక్షిగా ఉండటానికి తగిన కృప ఆయనకు కుటుంబానికి దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అలాగనే గుబ్బల జ్యోతి గారి యొక్క కుటుంబం కొరకు వందనాలు తండ్రి. ఈ కుటుంబాన్ని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి, బలపరచండి ప్రభా, మీ కృప చేత సంరక్షించండి. అలాగనే ప్రభా మరొక దీన కుటుంబం కొయ్యే నారాయణదాస్ గారి యొక్క కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. జ్ఞాపకం చేసుకుని ప్రభా కనికరించి సహాయమునిచ్చి ఈ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా మీకు ఇష్టమైనటువంటి వారుగా ఉండినట్లు కృపను దయచేయండి. అలాగనే కొయ్యే చిట్టిబాబు గారి యొక్క కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. జ్ఞాపకం చేసుకుంటే తండ్రి మీ దాసుని కనికరించమని, కుటుంబాన్ని అంతటిని దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాం. అదే రీతిగా కొయ్యే ఆది నారాయణ గారి యొక్క కుటుంబం కొరకు కూడా మీకు వందనాలు తండ్రి. ఈ 10 కుటుంబాలు ప్రత్యేకముగా తండ్రి మీ సన్నిధిలో ఆశించిన దానికంటే అమూల్యమైనటువంటి మీ సిలువ రక్తములో పిల్లలందరూ కడగబడి శుద్ధీకరింపబడినట్లు సహాయం దయచేయండి. ఏ స్థితిలో ఉన్నటువంటి కుటుంబమైనా మీ కృప ద్వారా బలపరచబడినట్లు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వింజమూరి నక్షత్రం గారి కొరకు మీకు వందనాలు ప్రభా. అనారోగ్యంతో ఉంటూ ఉండగా కనికరించి కృప చూపి మీరు ఎక్కడ చాటును భద్రపరచండి తండ్రి. ఉన్న అనారోగ్యమును తీసివేయండి ప్రభా. మీకు వందనాలు. కాకిలేటి రాజుబాబు గారిని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆరోగ్యమును దయచేయండి ప్రభా. ఇంకా ఎందరైతే బలహీనులుగా రోగులుగా తండ్రి తమ స్థితిని ప్రభా మీ సన్నిధిలో ఉంచాలని ఆశపడుతున్నారు వారందరినీ మీ కృపతో బలపరచమని ఈ రాత్రి సంఘములో ఉన్న ప్రతి బిడ్డను దీవించండి. ఆలయంలో ఉన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. ఎట్టి హృదయముతో కలిగి ఉన్నారు ప్రభా. ఇశ్రాయేలు నీవు పడిపోయావు, నీవు పడిపోయావు, లేచి రమ్మని పిలిచారు. ఎందుకంటే నా దగ్గరకు వస్తేనే నీకు రక్షణ కలుగుతుందని సెలవిచ్చినటువంటి దేవా, మీ దగ్గరకు వచ్చి మా పాపములు కడుగుకొని శుద్ధీకరింపబడటానికి మీ కృప మా అందరికీ దయచేస్తున్నందుకు మీ కొందనాలు చెల్లిస్తూ, ఇదిగో తండ్రి, ఈ రాత్రి ప్రభా 9 గంటలు మొదలుకొని జరిగినటువంటి ప్రతి సంఘటన చారిత్రాత్మకమైనటువంటి సంఘటన తండ్రి. మీరు అనుభవించిన శ్రమలు, కష్టాలు, శోధనలు వాటన్నిటినీ మేము తలపోస్తూ రేపు ఉదయకాలమున మీ మందిరములో మీరు సిలువపై మాట్లాడినటువంటి 7 మాటలను జ్ఞాపకం చేసుకుంటూ తండ్రి, ఏడుగురు బిడ్డలు మాట్లాడనై ఉన్నారు, ఏడుగురు చదవనై ఉన్నారు, ఏడుగురు ప్రార్థించనై ఉన్నారు తండ్రి. కార్యక్రమం అంతా కూడా ఆశీర్వాదకరముగా జరిగినట్లు కృపను దయచేసి మీ కనికరమును బట్టి మమ్మల్ని అందరినీ సంరక్షించమని, వచ్చినటువంటి చిన్న బిడ్డలు, యవనస్తులు, స్త్రీలు, పురుషులు, వృద్ధులు, వృద్ధురాండ్రు ప్రతి ఒక్కరిని దీవించమని మరొకసారి విజ్ఞాపన చేస్తూ కూడికను ఆశించిన కుటుంబాలను కూడా దీవించమని ప్రభా, పిల్లలందరూ మమ్మల్ని ప్రేమించి తీసుకుని వచ్చినటువంటి అల్పాహారము కూడా దీవెనాశీర్వాదకరముగా ఉండినట్లు సహాయమును దయచేయమని మా కొరకు త్వరగా రానయ్యున్న యేసుక్రీస్తు పుణ్య పరిశుద్ధ నామములో మిక్కిలి వినయముతో బ్రతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మన దినాహారం నేడు మాకు దయచేయము. మేము అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించము. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని నిత్య సహవాసము, సమాధానము, కాపుదల పరిశుద్ధ గురువారపు దినమున ఈ కూడికను ఏర్పాటు చేసుకున్న 10 కుటుంబాలకును, వారి యొక్క కుమారులకును, కుమార్తెలకును, వారి యొక్క కుటుంబాలకును, మనవుళ్ళు మనవరాలకుని, సమస్తానికి చేరువచ్చిన సంఘం అంతటికి, దైవజనులకును ప్రభు సదాకాలము తోడైన సంరక్షించి మనందరిని బలపరచునుగాక.
ఆమేన్.
ఆమేన్. శిలువ రక్త ధారలు ప్రవహించుచున్నవి, ఎవరైనా దానిలో మునిగిన శుద్ధి నొందేదారు. నేనాముదు నేనెరుగుదు యేసు
నా కొరకే నేనాముదున్ నేనెరుగుదున్ యేసు
నా కొరకై సిలువలోన బలియాయే నిన్ను రక్షింపను. సిలువలోన బలియాయే నన్ను రక్షింపను. ఆమేన్.
అందరికీ వందనాలు.
వందనాలు.
దైవజనులకు ప్రత్యేక
దయచేసి అందరూ కూర్చోండి.